Hello everyone, welcome back to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ మినీ వ్లాగ్ వచ్చేసరికి దీపావళికి సంబంధించిన వ్లాగ్ అండి. ఆ రోజు ఎలా చేసుకున్నాం, ముందు రోజు ప్రిపరేషన్స్ ఏంటి అనేది చూపిద్దామని చెప్పి చిన్ని మినీ వ్లాగ్ మీకోసం చేశాను అనమాట. చూసేయండి. ఇది లాస్ట్ ఇయర్ దివాళీ సామాన్లు అండి. ఇంకా బాక్సులు ఉన్నాయి. సో కొత్తవి కొనాలి కాబట్టి కొన్ని కొత్తవి కొన్నామన్నమాట, కొన్ని ఎండలో పెట్టామన్నమాట. అలాగే ముందు రోజు నేనైతే 4 రకాల స్వీట్లు అయితే ఇలా చేసి ఒక బాక్సెస్లో ఇలా ప్యాక్ చేశానండి. మన కజిన్స్ ఇక్కడ ఉంటారు కాబట్టి చక్కగా ఇవ్వడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ముందు రోజు స్వీట్స్ చేసిన వెంటనే ఇలాగ బాక్సుల్లో పెట్టేశాను అనమాట. నా దగ్గర ఈ బాక్సులు అవైలబుల్ ఉన్నాయి. ఇంకా నేను గిఫ్ట్ బాక్సులు ఇంకా కొనలేదు అనమాట, టైం లేదు. వీక్ డే కదా, వర్కింగ్ డే వచ్చేసింది. సో ఆఫీస్ వర్క్ అటు ఇటు అయ్యేసరికి ఉన్న దాంట్లో ఇలా చేసేసి ఇలా ప్యాక్ చేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో వర్కింగ్ డే కాబట్టి నేను ఇండియా వెళ్తున్నానని నేనైతే లీవ్స్ అయ్యి ఏం పెట్టుకోలేదండి. ఎలాగో దివాళీ అని తెలుసు కాబట్టి మనకు హాఫ్ డేనే వర్క్ చేసుకోమని చెప్తారని నేను ఇంకా పెట్టుకోలేదన్నమాట లీవ్. సో ఇలాగే ముందు రోజు నైట్ మాట మొత్తం స్వీట్లన్నీ చేసిన తర్వాత మనము కొత్తగా ప్రమిదలు తెచ్చుకుంటాం కదా, పాతవి కొత్తవి అలా కలిపి పెడతాం కాబట్టి కొత్తవి అయితే ముందు రోజు నైట్ అయితే ఇలాగ నానబెట్టేసుకున్నానండి. సో తర్వాత ఒత్తులు కూడా తెచ్చుకున్నాను. ఇదివరకు అయితే చిన్నప్పుడు మా అమ్మ గుడ్డతో చేసేది మాట, గుడ్డ ఒత్తులు. ఇంక ఇక్కడ మనకి ఇంకా అంత టైం ఉండదు కాబట్టి ఇలా ఒత్తులు తెచ్చుకొని నూనె వేసేసి నానబెట్టేసుకున్నానండి. ముందు రోజు ఇలా పెట్టేసుకుంటే మనకి ఆ నెక్స్ట్ డే హడావిడి ఉండదు కదా. గురువారం రోజు వచ్చింది కాబట్టి నేను మా హస్బెండ్ కలిపి సాయిబాబా దివ్య పూజ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. సో అందుకే తర్వాత ఆ రోజంతా హడావిడి ఉంటుంది కాబట్టి ముందు రోజే ఇలాగా ఎంతవరకు చేయగలము అనేది కొన్ని అయితే చేసి అయితే ఇలా పెట్టేసుకున్నానండి, హడావిడి లేకుండా. ఎందుకంటే ఒకదాన్ని చేసుకోవాలి, అలాగే వర్కింగ్ కూడా కదా. ఇది వచ్చేసరికి దివాళీ రోజున అండి. సో మార్నింగ్, సో ముందు రోజు నానబెట్టినవి అన్నీ ప్రమిదలన్నీ ఇలాగ నేను ఎండలో అయితే ఎండబెట్టేసుకున్నానండి. మనకి సాయంత్రం కల్లా మనకి డ్రై అయిపోతాయి కాబట్టి బుడ్డోడు ఒక్కొక్కటి అందిస్తున్నాడు అన్నమాట ఇక్కడ. సో మొత్తానికి ఎండలో ఎండబెట్టేసుకొని నేనైతే మామూలుగా అయితే మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే దివాళీ రోజున కంపల్సరీ బొబ్బట్లు వేసేదండి. అవి ఇంకా ఆ రోజు ఇంకా పూజ కూడా ఉంది కాబట్టి హడావిడి అయిపోతుంది అని చెప్పి నేనైతే ప్రసాదంతో మన కేసరి ప్రసాదంతో బొబ్బట్లు వేసానండి. అది కూడా నేను ఇక్కడ గోధుమ పిండి వాడాను. జనరల్గా అయితే మైదా పిండి వేసి చేస్తారు. సో నేనైతే గోధుమ పిండి వాడాను అనమాట. గోధుమ పిండితో సో కేసరి స్వీట్ పెట్టి నేను బొబ్బట్లు చేశానండి. పిల్లలకి బొబ్బట్లు అంటే ఇష్టం కదా అని చెప్పి నేనైతే ఇంకా పొద్దున్నే కొంచెం వర్క్ అయిన తర్వాత మీటింగ్లు అయ్యాక ఇంకా బొబ్బట్లు అవి స్టార్ట్ చేశానండి. నేనైతే ఇంట్లో మట్టుకే అయితే చేశాను, ఎక్కువ అయితే ఏమీ చేయలేకపోయాను ఆ రోజు. ఎందుకంటే పూజ, దివ్య పూజ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా దివాళీ రోజు. అలాగే మనకి వర్కింగ్ డే అప్పుడు మీకు తెలిసే ఉంటుంది, అంత టైం ఉండదు మనకి. సో నేనైతే ఇంకా గబగబా ఇంకా మధ్యాహ్నం నుంచి మొదలు పెడితే బొబ్బట్లు అయితే అయిపోయినాయండి. కొన్ని ఇంట్లో మట్టుకైతే చేసుకున్నాను. శనగపప్పు బొబ్బట్లు వేయడానికి టైం ఉండదని చెప్పి నేనైతే అది పని పెట్టుకోలేదండి. సో ఇది సింపుల్గా అయిపోతాయి కదా, పిల్లలకి బొబ్బట్లు కూడా ఇష్టం, ఇవి కూడా తింటారు ఇష్టంగానే. సో ఇవి తొందరగా అయిపోతాయిలే అని చెప్పి అయితే నేనైతే గబగబా అప్పటికప్పుడు మధ్యాహ్నం స్టార్ట్ చేసి మొత్తం అయితే కొన్ని అయితే నేనైతే చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఎక్కువ వెరైటీస్ చేయలేకపోయాను. సో నేనైతే ఎందుకంటే ముందు రోజు ఆల్రెడీ కొన్ని స్వీట్లు అలాగే కొన్ని హాట్ అయితే చేశాను ఇంట్లోకి పండగ కాబట్టి. సో నేనైతే సింపుల్గా మధ్యాహ్నానికి అయితే నేనైతే కేసరి స్వీటు అలాగే పులిహార చేశానండి, నిమ్మకాయ పులిహార చేశాను. అలాగే మధ్యాహ్నంకి నేనైతే బొబ్బట్లు చేశాను కదా, బొబ్బట్లు ఈ 3 రకాలు అయితేనే చేశానండి పండక్కి. తర్వాత దేవుడికని ప్రసాదం బాబాకని కూడా నేనైతే కొంచెం ప్రసాదం తీసి పక్కన పెట్టేశాను అనమాట. పీట అవి రెడీ చేసి పెట్టుకున్నాను. సో చేసిన తర్వాత నేను ఇంకా మా హస్బెండ్ ఇంకా పూజ స్టార్ట్ చేయాలి కాబట్టి అన్నీ సిద్ధం చేసుకొని ఫస్ట్ అయితే నేనైతే లక్ష్మీ పూజ చేసేసుకున్నానండి. చేసిన తర్వాత మా హస్బెండ్ నేను కలిపి నేనైతే దివ్య పూజ స్టార్ట్ చేసేసాము. ఎందుకంటే మళ్ళీ పిల్లలకి లేట్ అయిపోతుంది కదండి. పిల్లలు దివాళీకి అసలు ఎదురు చూసేది క్రాకర్స్ అవన్నీ కాల్చుకోవడానికి, ఇలాగా సెలబ్రేట్ చేసుకోవడానికి కదా. మాకు ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో టైం ఇస్తారన్నమాట. ఆ టైంలోనే మనం కాల్ చేసుకోవాలన్నమాట. ఒక గంట గంటన్నర వరకే ఇస్తారన్నమాట. మొత్తానికైతే ఇద్దరము కలిసి కూర్చొనే చదివేశామండి కథ అంతా. ఒక గంటలో అయిపోతుంది బాబా దివ్య పూజ. సో 1 అవర్లో పూర్తి చేసేసుకున్నాము. ఈ బాబా దివ్య పూజ అనేది 5 వారాలు చేసుకోవచ్చు, 7 వారాలు చేసుకోవచ్చు, 11 వారాలు కూడా చేసుకోవచ్చు. మన ఇష్ట, మనం ఎన్ని వారాలు సంకల్పించుకుంటే అన్ని వారాలు చక్కగా చేసుకోవచ్చండి. ఆ బాబా కథలు చదువుతుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి ఆ కథలు వింటుంటే. ఏ పూజలో అయినా సరే మనం మనసు పెట్టి చేస్తే సో ఆ ఎనర్జీస్ అనేది పాజిటివ్గా ఉంటాయి అనేది నాకు గట్టి నమ్మకం అండి. సో ఈలోపు మేము పూజ అయ్యేలోపు నేనైతే పెద్దమ్మాయి చిన్న అమ్మాయికి నాకు దీపాల్లో నూనె వేసి ఒత్తులేసి పెట్టమని చెప్పానండి. ఎలా వేయాలో వాళ్ళకి చూపిస్తే చక్కగా వేసి నేను పూజ అంతా అయ్యేలోపు నేను వేరే పనులు చేసుకునేలోపు వీళ్ళిద్దరు నాకు హెల్ప్ చేశారు. అందుకేనండి ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉండాలని అంటారు. సో ఆడపిల్లలు మన ఇంటి మహాలక్ష్ములు కదా.
చక్కగా అమ్మలకైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మొత్తం ఇవన్నీ సర్దేశారండి. సో ఇంకా మేమైతే దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకైతే దీపాలు అయితే వెలిగించుకున్నామండి. సో నాకైతే ఈ పిల్లల్ని రెడీ చేయడానికే నాకు గంటన్నర పట్టేసింది. ఆడపిల్లలు కాబట్టి ముఖ్యంగా పండగలకైతే తప్పనిసరిగా కొంచెం టైం పట్టేస్తుందండి. సో నేనైతే కొంచెం ఒక గంటన్నర అలాగా అయిపోయిందన్నమాట. చక్కగా ఇలా పండగలకే కదండి చక్కగా ట్రెడిషనల్గా మంచిగా రెడీ అయ్యేది. ఎంతైనా ఆడపిల్లలు చక్కగా కట్టు బొట్టు అలాగే కాసంత నగలు పెట్టుకుంటే ఆ అందమే వేరు కదండి, మహాలక్ష్మిలా ఉంటారు. పండగంతా మన ఇంట్లోనే ఉన్నట్టు ఉంటుంది కదా వాళ్ళని చూడగానే. సో మొత్తానికైతే మేమైతే చిన్న షార్ట్లు ఇలా తీసుకున్నామండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ క్రాకర్స్ అవి కాల్చుకున్నప్పుడు బట్టలు అవి మార్చేసుకుంటారు కదా. సో నేనైతే ఒక చిన్నగా ఒకైతే వీడియో బిట్ అయితే ఫ్యామిలీతో అయితే తీసుకున్నానండి. ఇవన్నీ ఒక స్వీట్ మెమరీస్ కదండి మనకి. సో పిల్లలు పెద్ద అయ్యాక ఈ వీడియోస్ చూసుకుంటే వాళ్ళకి అన్నీ ఆ మెమరీస్ అన్నీ రికలెక్ట్ చేసుకుంటూ ఉంటారు కదా. నాకు ఏ అకేషన్ అన్నా ఇలా అందంగా ఒక చిన్న వీడియో బిట్ కానీ ఫోటోలు తీసుకోవడము బాగా ఇష్టం అన్నమాట. సో బయట దీపాలు పెడుతుంటే గాలికి కొండెక్కిపోతున్నాయి అన్నమాట. సో నేనైతే ఇంట్లో కొన్ని దీపాలు పెట్టేశాను అనమాట. ఆ గుమ్మం దగ్గర లోపల కూడా పెట్టాను. యాక్చువల్గా ఇంకా బాగా డెకరేట్ చేసుకుందాం అనుకున్నానండి ఫ్లవర్స్, అస్సలు టైం సరిపోలేదు. పూజ అవన్నీ అనుకున్నాం కదా, వర్కింగ్ డే అయ్యేసరికి అవ్వలేదు. చిన్నోడు కూడా మొత్తం అంతా ముందే చేసి పెట్టుకుంటే మొత్తం అంతా తీసేస్తాడు కదా అని ఇంకా చేయలేదన్నమాట. నెక్స్ట్ ఇయర్ ఏదైనా డెకరేట్ ఫ్లవర్స్తో చేద్దామనే ఆలోచన ఉందన్నమాట, చెయ్యాలి అనుకుంటున్నాను, చూడాలి మరి. సో మొత్తానికైతే మేము ఇంకా దీపాలు అవన్నీ పెట్టిన తర్వాత గుమ్మం దగ్గర ఇంకా మేమైతే క్రాకర్స్ కాల్చుకోవడానికి వచ్చాము. పిల్లలకి మళ్ళీ ఆ డ్రెస్సెస్ కంఫర్ట్గా ఉండవు కదండి క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు, మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి వెళ్తానన్నప్పుడు ఉండండి అమ్మా అని చెప్పి నేనైతే కొన్ని క్రాకర్స్ అయితే కాల్పించాను అనమాట. అదే డ్రెస్లో కొన్ని మెమరీస్గా ఉంటాయని కొన్ని క్యాప్చర్ చేసుకున్నాను అనమాట, ఫొటోస్ వీడియోస్ అని చెప్పి. తర్వాత వాళ్ళు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారండి. చిన్నోడు కొంచెం అలా భయపడుతున్నాడు అనమాట, దగ్గరికి రాలేదు, క్రాకర్స్ అలా చూస్తున్నాడు ఆ సౌండ్కి. మా హస్బెండ్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. సో నాకైతే పెద్ద పెద్ద బాంబులు, హైడ్రోజన్ బాంబులు అంటారు, లక్ష్మీ బాంబులు అని, అంటే కొంచెం భయము ఎక్కువ. మా చిన్నప్పుడైతే నేనైతే చిచ్చుబుడ్డీలు, ఈ కాకర పువ్వుతులు, ఇంకా నేను భూచక్రాలు అలాంటివి బాగా ఇష్టం అన్నమాట. అవే ఎక్కువ కాల్చేదాన్ని. నాకు చిచ్చుబుడ్డీలు అంటే బాగా ఇష్టం అన్నమాట. మా బుడ్డోడైతే విచిత్రంగా చూస్తున్నాడు అనమాట, ఆ సౌండ్లకి కొంచెం భయపడ్డాడు. సో తర్వాత నేను కాసేపు ఎత్తుకొని నేనైతే కాల్చనమాట, అలా చూశాడు. సో ఎప్పుడైతే పెద్ద లక్ష్మీ బాంబులు కానీ ఇలాంటి పెద్ద సౌండ్ వచ్చినప్పుడు కొంచెం భయపడేవాడు, లేకపోతే బాగానే ఉండేవాడు అనమాట. చిన్న అమ్మాయికి అయితే దివాళీ వస్తుందంటే చాలా ఎగ్జైట్మెంట్ మాట. ఒక్క దివాళీ వచ్చిన 1 వీక్ ముందు నుంచి అమ్మ దివాళీ ఎప్పుడు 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 అని అడుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ క్రాకర్స్ అవి కాల్చుకోవాలి చెయ్యాలి అనేది దానికి ఇష్టం అన్నమాట. బాగా పెద్దదానికి కూడా బాగా ఇష్టం అన్నమాట. ఇది ఇంకా చిన్నది కాబట్టి ఎప్పుడు ఎప్పుడు అనేది రోజు అడిగేది మాట, అమ్మ ఏం చేస్తున్నావు ఏంటి అనేది అడుగుతూ ఉంటుంది అన్నమాట. సో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు క్రాకర్స్. మన ఇండియాలో అయితే చక్కగా ఎంతసేపు అన్నా కాల్చుకోవచ్చు కదండి. ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో టైమింగ్స్ అవి పెడతారు. నాకు అదే కొంచెం మనకి నచ్చదు. మనకి దివాళీ అంటే అక్కడ పెద్ద పెద్ద లడీలు అవన్నీ కాల్చేవాళ్ళం. మొత్తం అంతా అయిన తర్వాత లాస్ట్లో ఆ పెద్ద లడి మా డాడీ అది కాల్చేవారు అన్నమాట. చిన్నప్పుడు చాలా బాగుండేది, బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో మొత్తానికి మా సౌత్ ఆఫ్రికాలో ఇలాగ దివాళీ అనేది ఇలా జరుపుకున్నామండి. మీరందరూ ఎలా చేసుకున్నారు? మీరందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ చిన్ని మినీ వ్లాగ్ మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఈ వ్లాగ్ చేశానండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. See you in next vlog.